Welcome to DY news.
Rajampet Dronacharya martial ఆర్ట్స్లో ఉజ్వల భవిష్యత్తు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణ కేంద్రం ద్రోణాచార్య మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో మార్షల్ ఆర్ట్స్ సాధన వలన యువతకు ఉద్యోగ భవిష్యత్తు ఉంటుందని ఊటుకూరు ఎంపీటీసీ నాగచంద్రశేఖర్ రెడ్డి మరియు వార్డు కౌన్సిలర్ రెడ్డి మాసి రమేష్ నాయుడు ఆదివారం ఈ అకాడమీలో బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శేఖర్ రెడ్డి, రమేష్ నాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొని వారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ క్రీడాకారులను ఉద్దేశించి మార్షల్ ఆర్ట్స్ సాధన వలన ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుందని తెలిపారు. నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ ఆత్మరక్షణ విద్యలో పొందటం ఆవశ్యకమని తెలిపారు. ప్రభుత్వం విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో మార్షల్ ఆర్ట్స్ను స్థానం కల్పించి క్రీడాకారులను ప్రోత్సహించడం జరుగుతుందని వివరించారు. పిల్లల్ని మార్షల్ ఆర్ట్స్ నందు శిక్షణకు ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులను అభినందించారు. అలాగే అకాడమీ మాస్టర్ బి సునీల్ మాట్లాడుతూ 19 మంది క్రీడాకారులు బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నందు పాల్గొని ఉత్తీర్ణులై బెల్ట్ సర్టిఫికెట్లు సాధించాలని తెలియజేశారు. తమ అకాడమీ ద్వారా అనేక మంది క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించడం జరిగిందని, సరైన సహకారం లభిస్తే దేశం గర్వించే విధంగా క్రీడాకారులను తీర్చిదిద్దేందుకు ద్రోణాచార్య మోషన్ అకాడమీ ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అకాడమీ ఉపాధ్యక్షులు బచోటి భాస్కర్, ప్రధాన కార్యదర్శి చౌడవరం నరసింహ, కోచ్ గంగారాం, క్రీడాకారులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Second కిక్కే కౌంట్ ఇవ్వాలి. 4, 5, 6, 7, 8, 7, 8, 10, 10, 10, 10. Jumping round. 10, 1, 10, 10, 10, 10. Continue, continue. Jumping round. 1, 2, 3, 4.
Five, three, three, left leg forward. Start heel. One, two, three, four, five, seven leg, same kick. One, two, three, four, five, three.
Dronacharya martial academy Rajampet జట్టు ఇక్కడ బెల్ట్స్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దీనికి గాను వేదిక వచ్చిన.